అందరికీ నమస్కారాలు. ఈరోజు ఖమ్మం మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు క్యాంప్ ఆఫీస్ నందు మహాత్మా గాంధీ జయంతిని జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని మన యొక్క జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు మహిళా అధ్యక్షులు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ అక్టోబర్ 2వ తారీఖు 2022 రోజున ఇవాళ మహాత్మా గాంధీ అంటే ఆయన ఒక మహాత్ముడు అనేది ఆ పేరులోనే పెట్టడం ఉండటం వల్ల పెట్టారు. ఈ మహాత్మా గాంధీ జయంతిని జరుపుకోవటానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు. ఇవాళ మనం ఈ యొక్క ప్రజాస్వామ్యం దేశంలో ఇంత సుఖ సంతోషాలతో ఉంటున్నామంటే ఆ రోజు ఆ మహాత్మా గాంధీ గారు ఆ దీక్ష చేసి మనకు స్వాతంత్రం కోసం పోరాటం చేసి ఆయన కుటుంబాన్ని కూడా లెక్క చేయకుండా మన పేద ప్రజలు, అనేక అణగారిన వర్గాలు ఇంకా మన యొక్క స్వయం శక్తితో బతకాలనేది చెప్పి ఆ రోజు బ్రిటిష్ కాలంలోంచి వాళ్ళని ఎదిరించి మరి ఎందరో మహానుభావులు ప్రాణత్యాగాలతో ఇవాళ మనకి మహాత్మా గాంధీ గారు స్వాతంత్రం తీసుకొచ్చారు. అట్లాంటి మహాత్ముడికి ఈరోజు మేము జయంతి జరుపుకోవటం అనేది మంచి కార్యక్రమంగా భావిస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ మహాత్మా గాంధీని ఆదర్శంగా తీసుకొని రేపు భవిష్యత్తులో కూడా ఏ పొలిటికల్ పార్టీ అయినా, రాజకీయ నాయకులైనా, సామాన్య ప్రజలైనా, ఎవరైనా కానీ ఒక నిబద్ధతతో ఒక అహింస మార్గంలోనే ఏ ఒక్క పని చేసినా ఇవాళ గాంధీ గారు లాగానే వాళ్ళకు కూడా మంచి గుర్తింపు ఉంటుందని, అదేవిధంగా ఇక్కడ ఖమ్మం జిల్లాలో కూడా ఈరోజు మన అభివృద్ధిదాత తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా అదే పద్ధతిలో ఎక్కడ ఏ పొలిటికల్ లీడర్ను కూడా విమర్శించకుండా అభివృద్ధి ధ్యేయంగా ఇవాళ ఖమ్మం జిల్లా సస్యశ్యామలం అవుతుంది అంటే ఆయన గారు కూడా ఆ పద్ధతిలోనే ఇక్కడ పనులు చేయటం జరిగింది. దానికి ఖమ్మం జిల్లాలోని రెండు జిల్లాల ప్రజలు కూడా హర్షిస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క ఈ జీవన శైలిలో మంచి చేయాలి అంటే కొన్ని రకాల పద్ధతుల్లో చేస్తేనే మంచి పూర్తిగా నిలబడిపోతుంటుంది. చాలామంది డబ్బుండి ఏదో ఆ 4 రోజుల కోసం చేసుకుంటారు, కనుమరుగైపోతారు. కానీ ఇక్కడ ఈ పెద్ద ఆయన తుమ్మల నాగేశ్వరరావు గారి అభివృద్ధి ఏంటంటే రేపు భావితరాలకి మనం ఉన్నా లేకపోయినా, ఇవాళ గాంధీ గారు లేకపోయినా కానీ ఇలా మనం ఇంత పెద్ద ఎత్తున జయంతి చేసుకుంటున్నాం అంటే ఆయన చేసిన మంచి పనులు ఈరోజు మనకి కనపడుతున్నాయి. కాబట్టి ఈ ప్రజలందరూ కలిసి ఈ పొలిటికల్ లీడర్లు అంతా కూడా ఆయన్ని మహాత్ములాగా గుర్తించి చేసుకోవడం జరిగింది. అదే పద్ధతిలో మన జిల్లాకే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి ఇవాళ జిల్లాల్లో కూడా ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు గారు అదే పద్ధతిలో ప్రతి ఒక్క శిలాఫలకం అభివృద్ధి దాత తుమ్మల నాగేశ్వరరావు గారి ఫలాలు ఉంటున్నాయి. కాబట్టి ఆయన కూడా ఇవాళ సీతారామ ప్రాజెక్టుని కంకణం కట్టుకొని ఆనాడు గాంధీ గారు ఎట్లయితే ఉద్యమం చేసి స్వాతంత్రం చేసుకొచ్చి ఇవాళ నిలబడ్డాడు. రేపు భవిష్యత్తులో కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు అదే పద్ధతిలో పేద ప్రజలైతే, బడుగు బలహీన వర్గాలకైతే ఈ యొక్క రెండు జిల్లాల అభివృద్ధి కోసం గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేసిన పనులు ఆయనకి భవిష్యత్తులో తరాలకి నిలబడే విధంగా ఉండటం కోసం ఈ యొక్క క్యాంప్ ఆఫీస్ నందు ఇవాళ ఈ జయంతి సందర్భంగా మేమందరం ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలని, అభివృద్ధిలో ముందుండాలని, ఇట్లాంటి ఎప్పుడైనా సరే ఒక నాయకుడు విజయమున్న నాయకుల్లాగా నిలబడాలంటే అహింసా మార్గంలోనే ఏది ఉద్యమం చేసినా ఏ పని చేసినా దానికి ఒక నిబద్ధత ఉండాలా. అదే నాయకుడు మా తుమ్మల నాగేశ్వరరావు గారు. ఆయన సందర్భం, ఆయన అనుమతితో ఈరోజు ఇక్కడ జయంతి జరుపుకోవడం జరిగింది. నా పేరు కొలిపాక వెంకటేశ్వరరావు అండ్ కేవి, కొణిజర్ల మండలం, తీగలపందిరి ఎక్స్ సర్పంచ్. ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీలో జిల్లా కార్యకర్తగా కొనసాగించడం జరుగుతుంది.